నిర్మల్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా ఎస్పీ జానకి షర్మిల పట్టణంలోని జీఎన్ఆర్ కాలనీ సందర్శించి అక్కడ ఉన్న కాలనీ వాసులతో మాట్లాడారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా జాగ్రత్తగా ఉండాలన్నారు. వర్షాల కారణంగా ఏమైనా విపత్కర పరిస్థితులు ఉంటే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలన్నారు. పోలీసు అధికారులతో, సిబ్బందితో మాట్లాడుతూ ఏమైనా ఆపత్కాల పరిస్థితులు ఏర్పడితే ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా చూడాలని పోలీసు అధికారులను ఆదేశించారు. రాబోయే 2-3 రోజులు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున జిల్లా ప్రజలకు ఎలాంటి ప్రమాదం తలెత్తకుండా పోలీస్ శాఖ పరంగా తగిన ఏర్పాట్లతో పోలీసు అధికారులను, సిబ్బందిని సిద్ధం చేయాలని సూచించారు. ప్రజలు కూడా గ్రామాలలో, పట్టణాల్లో పాత ఇల్లు, గుడిసెల్లో, శిథిలావస్థలో ఉన్న నివాసాల్లో ఉండేవారు అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ ప్రజలకు సూచించారు. సిద్ధాపూర్ వాగు పరివాహక ప్రాంత ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని, గొర్రెలు, పశువులు కాపర్లు అటువైపుగా వెళ్ళవద్దని, వాగులు వంకల వైపు వెళ్ళవద్దని, గ్రామాలలో కూడా ఎప్పటికప్పుడు పరిస్థితులను తెలుసుకునేందుకు బ్లూ కోల్ట్ పెట్రో కార్ల సిబ్బంది నిరంతరం గస్తీ చేపట్టాలని పోలీసు అధికారులను ఆదేశించారు. ఈ సందర్శనలో జిల్లా ఎస్పీ జానకి షర్మిలతో పాటు నిర్మల్ ఏఎస్పీ రాజేష్ మీనా, పట్టణ inspector Praveen Kumar, rural inspector Krishna, పట్టణ ఎస్ఐ సంజీవ్, గ్రామీణ పోలీస్ స్టేషన్ ఎస్ఐ లింబాద్రి తదితరుల పోలీస్ సిబ్బంది ఉన్నారు.
సరే, సరే.